నిమిషప్రియ మీకు తెలిసిందే, మరణశిక్ష చేశారు యెమెన్లో. యెమెన్ అంటే సౌదీ ఇతర కంట్రీలో. ఎందుకంటే అక్కడ వేరే అతనితో పార్ట్నర్గా పెట్టుకొని ఆ అమ్మాయి అతను వేధిస్తున్నాడని చంపేసింది. అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పాప ఇక్కడికి రావటంతో ఆమె కూడా రావాలని ట్రై చేస్తుంటే అతను హింసించడం వల్ల ఏదో సంథింగ్ చంపేసింది. ఇప్పుడు ఆమెకి ఉరిశిక్ష అని చెప్పారు, బాగానే ఉంది. అదేవిధంగా అంటే అక్కడ కొన్ని కండిషన్స్, అంటే ఎవరినైనా మనిషిని ఎవరైనా అక్కడ ఉండే వాళ్ళైనా సరే చంపేసినప్పుడు వాళ్ళకి కఠిన శిక్షలే ఉంటాయి. మరి అదేవిధంగా మన భారతదేశంలో ఎందుకని వాటిని అమలు చేయలేకపోతున్నారు దద్దమ్మలు? నేను ఓపెన్గా అడుగుతున్నాను. ఇప్పుడు వాళ్ళకి ఉన్నాయి కదా చట్టాలు, మనం కూడా మార్చుకోవచ్చు కదా. తప్పు చేసినప్పుడు పనిష్మెంట్ లేకపోతే ఎలా మార్పు అనేది వస్తుంది? మీరు ఆలోచించండి. ఇప్పుడు ఆమెను తీసుకొచ్చేదానికి కేంద్రం ఆరు కోట్ల రూపాయలు ఇస్తామన్నా కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఒప్పుకునే క్వశ్చన్ లేదు, ఉరి తీయాల్సిందే అంటున్నారు. మరి ఆడదానికి అని చూడకుండా వాళ్ళు అంత కఠినంగా తీస్తున్నప్పుడు అందుకనే కదా అక్కడ ఏదైనా జరగాలంటే భయపడతారు, అక్కడ ఏమైనా జరిగినా భయపడతారు. అదే కదా కావాల్సింది. మరి ఇండియాలో ఎవడు ఏది చేసినా ఇప్పుడు లంచం తీసుకున్నా జాగ్రత్తగా పాపం వాడిని సస్పెండ్ చేసి నీట్గా హ్యాపీగా కొద్ది రోజులు పెట్టేసి మళ్ళీ జాబ్ ఇస్తారు, అవునా? అదేవిధంగా ఎవరైనా మర్డర్ చేశారనుకో, వాడిని జాగ్రత్తగా పాపం తీసుకెళ్ళి ప్రజల డబ్బుతో లోపల పెట్టి బాగా మేపి కుందేలు దున్నపోతులు మేపినట్టు మేపి మళ్ళీ బయటకు వదిలేస్తారు, అవునా? మన దాంట్లో పనిష్మెంట్లే ఉండవు. ఎన్ని మర్డర్లు చేయని, ఎన్ని మానభంగాలు చేయని, ఎన్ని క్రూయల్ పనులు చేసినా కూడా పనిష్మెంటే ఉండదు. అందుకు కదా మేరా భారత్ మహాన్ అనేది, అవునా? అవునా కాదా? ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ తీసుకున్నాం అనుకో, ఇప్పుడు ఎన్ని కోట్లు స్కామ్ చేసినా కూడా నువ్వు సిబిఐ కాదు, అలా యాప్ కాదు, ఏడిక ఎవరికి బట్టి వాళ్ళతో కూడా వీళ్ళు డీల్ మాట్లాడేసుకొని బయటకు వచ్చేస్తారు. అందుకు కదా మన దేశం చాలా గొప్పదనేది. దానికి మన దేశంలో ఎందుకు మంచిది అంటారంటే నేరాలు, అర్థమైందా, ఇలా లంచాలు, హ్యాపీగా ఎన్ని తప్పులు చేసినా కూడా పనిష్మెంట్ ఉండదు కాబట్టి మన దేశాన్ని, ఓకేనా, క్రూయల్ మైండెడ్ ఉండేవాళ్ళు బాగా ప్రేమిస్తారు.